నెల్లూరు సిటీ నియోజకవర్గం పదకొండు యాభై రెండు డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ. మాజీ మంత్రి నారాయణ వైసీపీ నాయకులను తీవ్రంగా హెచ్చరించారు. వైసీపీ నాయకులు పోలీసుల ద్వారా ఎన్నిసార్లు దాడులు చేయించినా భయపడే ప్రసక్తే లేదని తీవ్రంగా మండిపడ్డారు. మాజీ నెల్లూరు సిటీ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. మాజీ డివిజన్లో పర్యటిస్తున్న మాజీ మంత్రి నారాయణకి కార్యకర్తలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. నెల్లూరు జిల్లా పోతిరెడ్డిపాలెం షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా వెలిసి ఉన్న శ్రీ శ్రీ శనేశ్వర స్వామి క్షేత్రంలో పదవ తేదీ ఆదివారం మాఘ అమావాస్య సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, ఉదయం తైలాభిషేకం, పిత్రతర్పణాలు, కుష్మాండ దిష్టి, అనంతరం శనేశ్వర స్వామి యాగం ప్రత్యేకంగా జరపబడును. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగును. కావున భక్తులు అందరూ వచ్చి స్వామి వారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఇట్లు ఆలయ సేవకులు.
ఇది అరాచక పరిపాలన తప్పితే సరైన పరిపాలన లేదు, ప్రజా పరిపాలన లేదు, ప్రజలకు కావాల్సిన అవసరాలను తీర్చే ప్రభుత్వం కాదు ఇది. కేవలం అరాచ చేసి అరాచమెంట్ చేసి వాళ్ళ పక్క తిప్పుకోవాలని అది ఎవరు తిరుగుతారండి? ఒకవేళ భయపెట్టినా పైకి నటన చేస్తారు, కానీ ఎలక్షన్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఓటు రూపం చూపిస్తారు. ఈ మధ్య నారాయణ గ్రూప్ మీద రైడ్ చేశారు, ఎందుకు రైడ్ చేశారో తెలీదు. అదేమంటే స్కూల్ బస్సులకు ట్రాన్స్పోర్ట్ అంటున్నారు. ట్రాన్స్పోర్ట్కి డాక్టర్లలో రైడ్ చేసేదానికి వ్యాపారస్తులలో రైడ్ చేసేదానికి సంబంధం ఏంది అసలు? అసలు స్కూలు బస్సులు రన్ చేస్తుంది, ఏదైనా ఉంటే నోటీస్ ఇవ్వండి, వాళ్ళు ఏదైనా కావాల్సింటే కడతారు. నువ్వు నోటీస్ ఇవ్వు, ఏమీ చెప్పవు. ఏకదమ్మున వచ్చేసి ఒక నూట యాభై మంది రెండు వందల పోలీసులు తీసుకురావటం, నెల్లూరు సిటీలో నారాయణకి ఎవరైతే క్లోజ్గా ఉండారో వాళ్ళకి, ఎవరైతే రాజకీయ నాయకులు క్లోజ్గా ఉండారో వాళ్ళు, డాక్టర్లు, లెక్చరర్లు, టీచర్లు, ఎంప్లాయీస్ మీద ఏంది అసలు? అసలు ఇది ప్రజాస్వామ్యమేనా? నీ ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ చూసుకో, నీకేం కావాలో నువ్వు నోటీస్, నీకేమైనా కాల్చ కాల్చ కడతారు, కట్టుకుంటే కోర్టుకి కోర్టుకి లాగు, మేము కాదంటలేదు. అంతేగాని మొన్న ఒక వన్ వీక్ టెన్ డేస్ అయింది, నారాయణలో అనాథరైజ్డ్ డ్రగ్స్ అమ్ముతున్నారు, గంజాయి అమ్ముతున్నారు అని చెప్పి ఒక నూట యాభై మంది పోలీసులు వచ్చి నానా బీభత్సం చుట్టి ఒక వన్ వీక్ టెన్ డేస్ అయింది. మళ్ళీ ఇప్పుడు పెరిగిస్తారు, మళ్ళీ ఎన్నిసార్లు వస్తారో ఇలా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వచ్చే లోపల, ఆ తర్వాత ఎన్నిసార్లు వస్తారో. ఇవన్నీ కరెక్ట్ కాదండి. అధికారులకు నేను చెప్తున్నాను, వాళ్ళు ఏదైనా చేస్తారు రాజకీయ నాయకులు. జగన్మోహన్ రెడ్డి అంటేనే యాక్చువల్గా ఒక గ్రెడ్జి టైప్.
It is a psycho పరిపాలన అని ఎందుకు అంటున్నది? మంచి పరిపాలన కాదు, సైకో పరిపాలన ఎందుకు అంటున్నారంటే, అందుకే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్న ప్రతి ఒక్కరూ ప్రజల సమస్యలు తీర్చాలి. లేకుంటే ఐదేళ్ళకు ఒకసారి వాళ్ళు ఓటు రూపు చూస్తారు, ఓటు ఓటు ద్వారా వాళ్ళ యొక్క ప్రతాపం చూపిస్తారు. అయిపోయింది కొద్ది రోజులే, ఒక వారం పది రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నెల్లూరు సిటీలో యాభై నాలుగు డివిజన్లో ఉన్న, సిటీ కాదు రూరల్, యాభై నాలుగు డివిజన్లో ఉన్న వాళ్ళందరూ ప్రతాపం చూస్తారు. ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే యాభై నాలుగు డివిజన్లో ఉన్న అండర్ గ్రౌండ్ సివరేజ్ పూర్తి చేస్తాను. అండర్ గ్రౌండ్ పూర్తి చేస్తే దోమలు లేని నగరం అవుతుంది. ప్రపంచంలో నేను ఎన్నో నగరాలు తిరిగా అమరావతి రాజధాని కోసం, ఎక్కడికి పోయినా దోమలు లేవు. కారణం ఏంటంటే వాడికంతా underground sewerage, underground drainage సిస్టంలో జరుగుతుంది. దాన్ని నేను నెల్లూరు తెచ్చా, కానీ దాన్ని అలా చేశారు. కాబట్టి మరి కొద్ది రోజులే నేను నెల్లూరు ప్రజలందరికీ చెప్తున్నాను, మీ దోమలు పెడితే కేవలం రెండు నెలలే, రెండు నెలలు ఓర్చుకోండి. ఖచ్చితంగా ఈ సమస్య నూటికి నూరు రూపాయలు ఫస్ట్ రాగానే తీర్చడం జరుగుతుంది. Thank you. Telugu Desam, Janasena ఈ రెండు కలిపి రాష్ట్రంలో కంటెస్ట్ చేస్తున్నాయి. ప్రతి దగ్గర కోఆర్డినేషన్ ఉంది. నేను ఏ రోజు చెప్పాను మీకు టీవీల ద్వారానే, జనసేనకి టికెట్ ఇచ్చినా నేను ఇంతకంటే ఎక్కువ కష్టపడి చేస్తా, తెలుగుదేశంలో ఇంకెవరికి ఇచ్చినా ఇంతకంటే ఎక్కువ కష్టపడి చేస్తా అని చేశాను. అందరినీ కలుపుకొని పోతాం, ఎటువంటి ఇది లేదు. నాకు యాక్చువల్గా ఏంటంటే ఈ కోర్టులు కేసులు వీటన్నిటితో నిమగ్నమై దాదాపు నేను ఐదు రోజులు నేను వార్డుల్లోకి వచ్చి ఐదు రోజులు ఆరు రోజులు కేవలం కోర్టులు కేసులు. రేపు యాక్చువల్గా మేము కోర్టులో వేసాం. రేపు ఒక్కరోజే, మళ్ళీ మూడు రోజులు సెలవు వస్తుంది, ఫ్రైడే సాటర్డే సండే. అందువల్ల నేను హైదరాబాద్ నుంచి వాళ్ళే వచ్చారు, అందరినీ కలుస్తాం. మాకు ఎటువంటి ఇగోలు గిగోలు ఉండవు. ప్రతి చిన్న నాయ జనసేన ప్రతి చిన్న నాయకుడి నుంచి పెద్ద నాయకుడి వరకు అందరినీ కలవటం జరుగుతుంది. పదకొండవ డివిజన్లో రాయపాలెం అనే యొక్క ఏరియాలో డోర్ టు డోర్ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో తిరుగుతున్నాం. అయితే ప్రజల నుంచి స్పందన అనూహ్యంగా ఉంది. ఎందుకంటే ఈ ఏరియాలో రోడ్లు ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసాం. అసలు వాళ్ళే చూపిస్తున్నారు, వాళ్ళే నేరుగా బయటకు వచ్చి ఇంట్లో నుంచి ఆ రోడ్డు చూపిస్తారు, మీరు వేసిన రోడ్డే, మీరు కట్టిన కాలువలే. అయితే దోమలు విపరీతంగా ఉండే భరించలేకపోతున్నాం, దోమలు విపరీతంగా ఉండే భరించలేకపోతున్నాం కాలువలు తీయటంలా. At least underground sewerage connection ఇవ్వాలి వాళ్ళు. ఐదు వందల యాభై కోట్లతో నెల్లూరులో అండర్ గ్రౌండ్ సివరేజ్ తీసుకొచ్చి నైంటీ పర్సెంట్ పూర్తి చేసి జస్ట్ నీళ్ళన్నీ భూమి లోపల బయట ఎక్కడికి వెళ్ళిపోతాయి, అక్కడ ట్రీట్ చేస్తారు, వదిలేస్తారు. దోమ అంటూ ఉండదు. దోమలు లేని నగరం యాభై నాలుగు డివిజన్లలో దోమలు లేని నగరం రావాలంటే మనం ఇప్పుడు నిలబడి కింద చూడండి, యాక్చువల్గా ఈ డ్రైనేజ్, ఇదే డ్రైనేజ్, చక్కటి డ్రైనేజ్. అసలు ఎక్కడ ఎక్కడికి పోయినా ప్రతి పది అడుగులు పదిహేను అడుగులకి యాక్చువల్గా ఆ డ్రైనేజ్ అవపడుతున్నాయి. ఇంత ఖర్చు పెట్టి ఐదు వందల యాభై కోట్లతో లైన్స్ వేస్తే ఐదు సంవత్సరాలు అయిపోతే కేవలం ప్రజలకి ఇంటి నుంచి కార్యక్రమం గతి లేదు ఈ ప్రభుత్వం.